హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు చింతపండు పులిహోరని కొంచెం పొడి పొడిగా చేసుకొని చూద్దాము, ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అందుకనే మీకు కూడా చెప్తున్నాను రెసిపీ. చింతపండు నానబెట్టి చేయడం అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. ఎక్కడికైనా మనం ఊరికి వెళ్ళినప్పుడు మనం చింతపండుని రసాన్ని తీసుకెళ్తే మనం బట్టలకు అంటేయడం అలాంటి అన్నీ జరుగుతుంటాయి కదా. అలా కాకుండా పొడి పొడిలాడుతూ అంటే మిక్సీ జార్లో మనం చింతపండుని పొడి పొడిలాగా చేసుకొని చూద్దామండి. ఫస్ట్ ప్యాన్లో ధనియాలు వేసి వేయించుకొని తర్వాత జీలకర్ర, మెంతులు, తర్వాత మిరియాలు వేసి బాగా వేయించానండి, కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు. దాని తర్వాత కొంచెం అది వేగుతుంది. దాని తర్వాత ఆవాలు కూడా వేసేసాను, అవి కూడా వేగుతున్నాయి. మనం చింతపండు నానబెట్టుకొని చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ట్రావెలింగ్లో మాత్రం ఇదేనండి ఈజీ రెసిపీ. పౌడర్ టైప్ ఉంటుంది, మనం ఈజీగా రైస్ పెట్టేసుకొని ఆ పొడి అందులో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. మనం అవన్నీ తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత పల్లీలు, శనగపప్పు కూడా కొంచెం వేయించుకుంటున్నాను. గో తర్వాత కొంచెం ఎండుమిర్చి కూడా కొంచెం వేయించుకున్నాను చూడండి, కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు వేగాలి. అలా కరకరలాడ ఇట్లా ముట్టుకుంటే కర ఇట్లా చిదిమిపోవాలన్నమాట, అంటే కరకరలాడుతూ ఉండాలి. అలాగైతేనే చాలా రోజులు ఉంటుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. మళ్ళీ ఇది ఫోర్ ఫైవ్ డేస్ అని కాదు, ఒక వన్ మంత్ కూడా స్టోర్ చేసుకోవచ్చు, టూ మంత్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. చూడండి అలా వేగాలి, మంచిగా వేగాలన్నమాట. దాని తర్వాత అవి కూడా వేగిపోయాయి. తీసేసి చింతపండుని రెక్క రెక్కలుగా తీసుకొని దాంట్లో నార కొంచెం వైట్ వైట్గా కొంచెం డస్ట్ అదంతా ఉంటుంది కదా, అంతా తీసేసి రెక్క రెక్కగా వేటు ఉంచుకొని దాన్ని గోరు గోరువెచ్చగా అంటే పట్టుకుంటే కొంచెం వేడిగా ఉండాలన్నమాట. అలా వేయించుకోవాలి. అలా కలుపుతూ కలుపుతూ ఉండి కొంచెం గోరువెచ్చగా ఉన్నంత వరకు, అంటే చింతపండు చూ మనం చూస్తే తెలిసిపోతుంది, మీరు వేయించుతుంటే తెలిసిపోతుంది. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంటే సరిపోతుంది అంతే. దాని తర్వాత తీసేసి ఇంకా మంచిగా అందులో ఉండే తేమ కూడా పోతుందన్నమాట మనం వేయించుకోవడం వల్ల. కా మనం మిక్సీ పట్టినాక కూడా తేమలాగా మెత్తగా ఉండకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని చింతపండు కూడా వేసేసుకున్నాను. తర్వాత ఉప్పు కూడా కొంచెం గల్లుప్పు అంటే దొడ్డుప్పుని కొంచెం వేయించుకున్నాను అనమాట. ఉప్పులో కూడా తేమ తేమ ఉంటుంది కదా, మనం తొందరగా వేయగానే వాటరిష్ అవుతుంది. అలా వాటరిష్ అవ్వకుండా కొంచెం వేడెక్కితే దానికి కూడా పొడి పొడిలాగా ఉంటుందన్నమాట. అందుకని దాన్ని కూడా వేడి చేసుకున్నాను. ఉప్పుని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసు అన్నీ అయిపోయినాక ఉప్పు కూడా వేడి చేసుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టే ముందు చల్లారాలండి.
గబగబా పట్టేశారనుకోండి మెత్త మెత్తగా అయిపోయి చింతపండు వేడిగా ఉంటుంది కదా, దాంతో ఇగో ఇలా పొడి పొడిలాడుతుంది. నేను నేను చెప్పే టిప్ ఇది, నాకు జరిగింది అందుకని మీకు కూడా చెప్తున్నాను. అట్లా ఇత్తులు ఇత్తులుగా పొడి పొడిగా ఉంటుంది. కొంచెం చల్లారాక వేసారనుకోండి చాలా ఇట్లా పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత అన్నంలోకి పోపు పెట్టేసుకున్నాను నేను. పల్లీలు, శనగపప్పు వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని పోపు పెట్టేసుకొని అన్నం కలుపుకున్నానండి నేను. మనం మామూలుగా పులిహోరలో పోపు ఎలా పెట్టుకుంటాం అలాగే అంత పోపు పెట్టేసుకొని కలిపాను. చూడండి, ఇది పొడి చేశాక చెప్తున్నాను. పొడి చేసేటప్పుడు మాత్రం కొంచెం చల్లారనివ్వాలి. చల్లారితేనే మంచి గ్రైండర్ అవుతుంది, మంచి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకొని కరివేపాకు కూడా వేసేసాను చూడండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని పోపు అన్నంలో కలిపేసుకోవాలి. అన్నం ఫస్టే వండి చల్లారి పెట్టాను నేను. చల్లారి పెట్టి పొడి చింతపండు పౌడర్ని అందులో కలపడానికి నేను తయారు చేశాను అనమాట. ఇందాక అన్నీ పసుపు కూడా వేసుకున్నాను, అయిపోయింది. ఇది శైలాస్ కిచెన్ మేడం మేడం ఉన్నారు కదా, తను చెప్పారు, చాలా అంటే చాలా బాగుంది. కానీ మీరు మనం చింతపండు వేసినట్టు ఎక్కువగా వేసేయద్దనమాట, క్వాంటిటీ తక్కువ వేయాలి పౌడర్ని. నేను కొంచెం ఎక్కువగా వేసారనుకోండి కొంచెం వేరే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అన్నం బాగా చల్లారాక దాని తర్వాత పోపు వేసి కలిపేసి మంచిగా, దాని తర్వాత పౌడర్ ఒక ఇప్పుడు మనం చింతపండు అయితే కేజీకి పావు లేదా అంతే పావు అలా పెట్టుకుంటాం కదా, ఇది అలా కాదు. అన్నానికి ఒక స్పూన్ స్పూన్ లాగా పెట్టేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసండి, నేను చూపించాను ఆ స్పూన్ అన్ ఆ స్పూన్తో ఒక్క ఒక టూ మెంబర్స్కి ఒక్క స్పూన్ సరిపోతుందండి. అలా మీ దగ్గర ఉంటే అలా చేయండి, లేదంటే కొంచెం కలుపుకొని టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోండి, ఏం పర్వాలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కలిపేసి పులిహోరని దేవుడికి పెట్టి పంపించేశాను. చాలా బాగా కుదిరిందండి పులిహోర. నాకైతే నేను కొంచెం వేడిగా పట్టాను కాబట్టి కొంచెం అంటే గింజలు గింజలుగా ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. కానీ చల్లారాక పడితే మాత్రం మొత్తం ఫైన్ పేస్ట్ పౌడర్ లాగా, నిజంగా పౌడర్ ఎక్కడ కూడా చింతపండు అనేది కనబడకుండా నీట్గా ఉందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.